కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ ఫైర్ అయ్యారు. అబద్దపు హామీలతో ప్రజలను మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఆయన ప్రస్తుతం సిరిసిల్ల జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు.
పదకొండు తారీఖు నాడు ఎన్నిక ఉన్నది, మీకు తెలుసు. ఈ ఎన్నిక ఎవరెవరి మధ్యలో జరుగుతుంది అంటే, రెండేళ్ల కిందట ఇగో మీకు మీ ఎమ్మెల్యే గారు బాండ్ పేపర్ రాసిచ్చిండు. బాండ్ పేపర్, మీ బాండ్ పేపర్ ఎమ్మెల్యేకు పదేళ్లు అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ కు మధ్యలో ఎలక్షన్ జరుగుతుంది. ఏం రాసిచ్చిండు ఎరికేనా బాండ్ పేపర్లా? ఇగో మీ ఎమ్మెల్యే గారు రాసిచ్చిందే, ఇది నాది కాదు, నేను తెచ్చుకున్న ఇయ్యాలని. ఏం రాసిండు అని, ఏం రాసిండంటే, నా పేరు ఆది శ్రీనివాస్ గోవిందు, నా వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాలు, నేను రుద్రంగి వాస్తవ్యుణ్ణి, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ విధంగా ప్రమాణం చేస్తున్నా. ఏం ప్రమాణం చేసిండు? ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను నూరు రోజుల్లో నూరు రోజుల్లో నేను ఖచ్చితంగా అమలు చేస్తాను, బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. మరి అమలు అయినాయా? అయినా అన్ని? ఒకటన్నా అయిందా? ఏమన్నా అడిగితే ఒకటే ఒకటి చెప్తారు. ఏమని? ఫ్రీ బస్ అయింది కదా, ఎక్కుర్రి తిరుగుర్రి. బాగున్నదా ఫ్రీ బస్సు? అయినా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఎట్లయితుంది నాకు తెలియక అడుగుతా. ఆడోళ్ళకు ఫ్రీ అట, మొగోళ్ళకు డబల్ టికెట్ అట. ఇల్లు అనక మొగోళ్ళు ఉంటారు, ఆడోళ్ళు ఉంటారు, ఎట్లయితుంది మరి? ఇది వరకు బస్సోడు మా ఆడపిల్ల ఎవరైనా శైలి ఆవిడ తాగుతుండ, ఇవాళ ఆగుతుండా? ఆడపిల్లలకు ఫ్రీ టికెట్ అని రయ్యమని పోతుండ, అంతేనా? మళ్ళా లోపల పోయినకి ఏమైనా అందం ఉన్నదా? కొట్టుకునుడు గుద్దుకునుడు సీట్ల కోసం లొల్లి తప్ప ఏమన్నా బాగున్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్లు వేములవాడ నియోజకవర్గంలో ఏమేం కార్యక్రమాలు చేసుకున్నామో, ఆనాడు చెన్నం చెన్నమనేని రమేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వేములవాడ గుడిని బాగా చేసుకున్నాం, అట్లాగే నంది కమాన్ నుంచి తిప్పాపూర్ దాకా రోడ్డు బాగా చేసుకున్నాం. మీకోసం వంద పడకల ఆసుపత్రి, కరోనా తర్వాత మీరు సిరిసిల్లకు కరీంనగర్కో ఇంకో కాడికో పోయే అవసరం లేకుండా ఇక్కడనే వంద పడకల ఆసుపత్రి పెట్టుకున్నాం. అది మాత్రమే కాదు, పట్టణాన్ని కూడా, వేములవాడ పట్టణాన్ని ఆనాడు మున్సిపల్ మంత్రిగా నేను స్వయంగా శ్రద్ధ తీసుకొని రహదారుల విస్తరణ గాని, పట్టణంలో మౌలిక వసతులు గాని, మంచినీళ్ల సౌకర్యం గాని ఇవన్నీ కూడా.